Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీకైతే జీడిపప్పు నూక చాలామంది అడుగుతున్నారు. నూక చూడండి, ఇదైతే కిలో వచ్చేసి నూట యాభై రూపాయలు. ఇది వైట్గానే ఉంటుంది నూకండి. మీకు హౌస్ పర్పస్కి కూడా వాడుకోవడానికి పనిచేస్తుంది అన్నమాట. దాబాల వాళ్ళు అలాగే రెస్టారెంటు అలాంటి వాళ్ళకి బాగా పనిచేస్తుంది ఇది. అలాగే ఇది జీడిపప్పు పచ్చి అన్నమాట. కిలో వచ్చేసి ఆరు వందలు. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే ఇదైతే పిస్తా అండి. పిస్తా వెయ్యి యాభై రూపాయలు కిలో వచ్చి మీకు అరకిలో అన్న పంపిస్తాము. అదే మీ అందరికీ చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇన్నాళ్ళు మన కొరియర్కి అయితే యాభై రూపాయలు ఇచ్చేవారు కదా, ఇప్పుడైతే వంద రూపాయలు అయ్యిందండి. అలాగే ఇది జీడిపప్పు, వైట్ జీడిపప్పు అన్నమాట. ఇది కిలో తొమ్మిది వందలండి. ఇది కిలో తొమ్మిది వందలు. అలాగే నేను రోజు లైవ్ చేస్తున్నానండి. మీకు ఎవరికైనా డౌట్ అది ఉంటే మాత్రం లైవ్లోకి రావచ్చు. లైవ్లోకి వచ్చి మీకు ఏం కావాలన్నా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. తర్వాత ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ కూడా చేయొచ్చు. మీరు అందరూనే ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మెయిన్ హోటల్ పర్పస్ వాళ్ళు, హౌస్ పర్పస్ వాళ్ళు, తర్వాత దాబాలు రెస్టారెంట్లు ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
పెట్టేసా బట్టలు తీసేసా.
మీకు తక్కువ రేట్లలోని జీడిపప్పు బద్ద అలాగే ముక్క అన్నీ దొరుకుతాయండి. నేను అదే చెప్పాలనేసి మీకు చిన్న వీడియో షేర్ చేస్తున్నాను. మా ఈ మా ఛానల్కి ఎవరన్నా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Bye friends.
ఈరోజు తిరుగుతున్నానండి బాబు గోదావరి.